అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా సంక్రాంతి కానుకగా మనకు 2006 కోట్లనైతే విడుదల చేస్తూ సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. దాదాపు 1,77,000 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ కాబోతుంది. ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి ముందుగా జమ చేస్తారనే వివరాలన్నీ కూడా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మనకు ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మారో అటువంటి వారందరికీ కూడా ధాన్యాన్ని విక్రయించినటువంటి రైతులకు ధాన్యం సేకరణ నిధులకు సంబంధించి మనకు 2006 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ సీఎం గారు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ ధాన్యం సేకరణ నిధులు అయితే విడుదలవుతున్నాయి. ఇక కంప్యూటర్ బటన్ నొక్కి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,77,000 మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. మీరు ఇచ్చినటువంటి ధాన్యాన్ని బట్టి మీకు ఎంత డబ్బులు రావాలో అంత డబ్బులు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, తప్పకుండా వీడియోను తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక మరిన్ని పథకాలు అయితే రైతుల కోసం అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. అన్ని వివరాలు కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.